పూలే గారి వర్ధంతి సందర్భంగా నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం తరఫున మరి ఆ మహా గొప్ప యోధుడికి మరి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఈరోజు చూస్తున్నట్టయితే జ్యోతిరావు పూలే చేసినటువంటి సాహస సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలే ఈరోజు దేశాన్ని ముందుకు నడుపుతున్నాయి. ఇవాళ చదువు కానీ విద్య కానీ అంతా కూడా జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి ఆయన ఆశీర్వాదం వల్లే ఈరోజు మనం ముందుకు సాగుతున్నాము. భవిష్యత్తులో కూడా ఆయన అడుగుజాడలో అందరూ కూడా నడవాలని చెప్పేసి నేను నిర్మల్ జిల్లా బీసీ సంక్షేమ సంఘం నుంచి కోరుతున్నాను. జై అర్థం.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి మరియు వితంతువుల్లో పునర్వివాహానికి మరియు యావత్తు స్త్రీ జాతికి చైతన్య స్ఫూర్తిగా నిలిచిన మహనీయుడు మన మహాత్మా జ్యోతిబా. ఈరోజు బడుగు బలహీన వర్గాల్లో చైతన్య స్ఫూర్తిగా ముందుకు పోతున్నారంటే విద్యా ప్రదాతగా ఈరోజు మన జ్యోతిబా పూలే మనందరి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయారు. మరి వారి ఆశయ సాధనకై మనందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏ రోజైతే చట్టసభల్లో బీసీ బిల్లు పాస్ అవుతుందో ఆ రోజే నిజంగా మనం మహాత్మా జ్యోతిబా పూలేకు అసలే నివాళిచ్చినట్టు. ఏ రోజైతే స్థానిక సంస్థల్లో యాభై శాతం పైగా చిలుకు రిజర్వేషన్లతో స్థానిక ఎన్నికలు నిర్వహించబడతాయో ఆ రోజే మనం మహాత్మా జ్యోతిబా పూలేకు అసలే నివాళిగా భావిస్తూ రాబోయే కాలంలో యువత ముఖ్యంగా జ్యోతిబా పూలే ఆ రోజు విద్యా వ్యాప్తి కోసం, సామాజిక న్యాయం కోసం ఒక తన జీవితాన్ని త్యాగం చేసి తన సతీమణి అమ్మ సావిత్రిబాయి పూలేతో బడుగు బలహీన వర్గాల కోసం, దళితుల కోసం, బాలికల కోసం ఒక పాఠశాలను ప్రారంభించి ఎన్నో వ్యయ ప్రయాసాలకు నర్చి కష్టాలు పడుతూ తన యావత్ జీవితాన్ని ఒక చైతన్యం అందించాలి, జ్ఞానాన్ని అందించాలని పాటుపడ్డ మహానుభావుడు. సత్యశోధక సంస్థ ద్వారా యావత్ ప్రపంచానికి ఒక సన్మార్గాన్ని, ఒక తాత్విక చింతనను అందించిన మహానుభావుడు జ్యోతిబా. అటువంటి జ్యోతిబా పూలే అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు నడిచి రాబోయే కాలంలో జ్యోతిబా పూలే స్ఫూర్తితో ముందుకు పోవాలని పిలుపునిస్తూ జై.